Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క మహాకృపచేత మరి గడిచిన జనవరి మాసం అంతయు కూడా ఆయన రెక్కల నీడలో మనలను సురక్షితంగా కాచి కాపాడి రెండవ నెలలోనికి ప్రవేశపెట్టిన దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఈ నెలంతయు కూడా మరలా దేవుని మాటల చేత ఆయన మనలను బలపరచులాగున, ఆయన వాక్యపు వెలుగులో నడిపించులాగున ప్రభు కృప కలిగిన హస్తాలకు మనలను మనం అప్పగించుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. దేవుని మాట అనుదినము మనలను దేవుని యొక్క శక్తితోనూ విశ్వాసముతోనూ బలముతోనూ నింపుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఫిబ్రవరి మాసము ఎంతోమంది చూడని వారు, గత మాసములోనే నశించిన లెక్కలో ఉన్నవారు ఎందరో ఉన్నారు. ప్రభు మన పట్ల చూపిన అత్యంత ప్రేమను కృపను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఈ ఫిబ్రవరి మాసమంతయు కూడా నా కుటుంబానికి, నా జీవితానికి సమాధానకరముగా, దీవెనకరముగా నడిపించు నాయనా అని ప్రభు హస్తాలకు మనలను మనం అప్పగించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనమును చదువుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చిత్తమైతే ఈ ఫిబ్రవరి మాసములో మన యొక్క విశ్వాస జీవితాలను మరి బలపరిచే విధంగా మరి వాక్యములో, పరిశుద్ధ గ్రంథములో ఇటువంటి శక్తి కలిగిన గొప్ప విశ్వాసము కలిగి వారి యొక్క జీవితాలను సంతోషమయం చేసుకున్న అనుభవాలను నేర్చుకుందాం, ధ్యానం చేసుకుందాం. అటు రీతిగా మన యొక్క విశ్వాసాన్ని కూడా దినదినము ప్రభువులో, దేవుని వాక్యములో బలపరుచుకుందాం. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండ వెళ్ళి సముద్రములో పడు అంటే పడుతుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయ కాలము ప్రభు యొక్క మాటలు వింటున్న మన జీవితాలలో ప్రభువునందు విశ్వాసము కలిగిన వారమై, నమ్మిక కలిగిన వారమై ఈ యొక్క లోకములో విజయవంతమైన శక్తివంతమైన ఆత్మీయ జీవితాన్ని మనము జీవించాలి. లోకస్తుల మధ్య, మరి అన్యుల మధ్య, ప్రభువును ఎరుగని వారి మధ్య అనేక విధాలుగా జీవిస్తున్నప్పటికీ కూడా మన విశ్వాసము దినదినము బలపడాలి. అట్టి రీతిగా ప్రభు మనలను బలపరుస్తూ ఉంటాడు. దేవుని వాక్యపు వెలుగులో చదువుకున్నాం. అమ్మా, నీవు కోరినట్టే నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఈ అనుభవం మనందరికీ కూడా తెలుసు. కనాను స్త్రీ తన కుమార్తె నిమిత్తము యేసుక్రీస్తు దగ్గరకు వస్తుంది. తన కుమార్తె మరి దురాత్మల చేత పీడింపబడుచు, ఇంటిలో నెమ్మది లేక, మరి తల్లిదండ్రుల జీవితాల్లో నెమ్మది లేక, అశాంతి చేత, దుఃఖము చేత, ఆ యొక్క కుటుంబం నిండుకున్న అనుభవంలో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువును గురించిన వార్త వినినది ఆ సహోదరి. అలానా యేసుక్రీస్తు గొప్ప దేవుడు, ఆయన అనేక మంది రోగులను స్వస్థపరుస్తున్నాడు. అనేక మంది ఈ విధంగా చీకటి శక్తుల చేత పీడింపబడుచున్న వారిని బాగు చేస్తున్నాడు. యేసుక్రీస్తు గొప్ప దేవుడు అని ఆయనను గురించిన శుభ సమాచారము ఆమె చెవిన పడినప్పుడు ఆమె అంతరంగములో నిశ్చయించుకుంది, ఆయన నా కుమార్తెను కూడా బాగు చేస్తాడు. సందేహము, అపనమ్మిక అనేది ఆమెలో కలుగలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా అనేక విధాలుగా అనేకుల చేత ప్రేరేపించబడి అనేక మంది మరి ఈ విధంగా సువార్తను అందించిన విధానాన్ని బట్టి రక్షించబడ్డాం. క్రీస్తునందు విశ్వసించి మన ఆత్మీయ జీవితాన్ని దేవునిలో అనుదినము కొనసాగిస్తున్న మనము, మన వలె ఆ సహోదరి కూడా ప్రభువుని గురించి వినింది. ఆయనను వెదుకుచు, ఆయనను వెంబడించుచు, ఆయన పలానా మార్గమున పోవుచున్నాడు, తూరు సీదోనుల పట్టణములో ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఎంతో గొప్ప జనసమూహము ప్రభువును గురించిన విశ్వాసము, నమ్మిక ఆమెలో దృఢముగా ఉన్నందున, నేను ఎంతో మంది దగ్గరకు వెళ్ళి ఎంతో మంది వైద్యులకు, భూత వైద్యులకు, మంత్ర వైద్యులకు ఎంతో మందికి చూయించినా నా బిడ్డకు స్వస్థత కలుగలేదు. యేసుక్రీస్తు ద్వారా నా కుమార్తెకు స్వస్థత కలుగుతుంది అన్న దృఢ నిశ్చయత ఆమెను మరి విధేయత అనుభవంలోనికి నడిపించినది. ప్రియ దేవుని బిడ్డలారా, ఓర్పు అనే అనుభవంలోనికి నడిపించినది, తగ్గింపు అనే అనుభవంలోనికి నడిపించినది. పై వచనాలు గనక చదివితే ఆయన ఇశ్రాయేలీల నశించున గొర్రెల యొద్దకే గాని నేను మరి ఎవరి యొద్దకు రాలేదు. పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు. ఈ విధంగా ఆమె శోధించబడుతూ పరీక్షించబడుతూ ఉన్నప్పటికీ కూడా ఆమె విశ్వాసము మరి బలముగా ఉన్నది, దృఢముగా ఉన్నది, తగ్గింపుతో ఉన్నది, దీనత్వముతో ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, పలుమార్లు ప్రభు ఆమెను పరీక్షించాడు. అయ్యో, మరి ఆ యొక్క శిష్యులు అంటూ ఉంటారు, అయ్యా ఈమె ఎంతగానో కేకలు పెడుతూ ఉంది, మరి ఈమెకి ఏం కావాలో అది ఇచ్చి పంపించేసే అని చెప్పినప్పుడు ప్రభువుకు తెలుసు, మీరు అడుగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో నాకు తెలుసు. మన అంతరంగంలో ప్రతి ఆలోచన, ప్రతి అక్కర ఆయన ఎరిగిన దేవుడు. ఆయన అంటున్నాడు, నా రాజ్యము నీతిని మొదట వెదకండి, మీకేం కావాలో సమస్తము నేను ఇస్తానంటున్నాడు. ఈ ఉదయకాలము ప్రభు మాటలు వింటున్న మన యొక్క జీవితాలలో, అమ్మా నీ విశ్వాసము గొప్పది అని ఆ కనాను స్త్రీతో చెప్పినట్లుగా మన విశ్వాస స్థాయి ఉన్నదా?
సహోదరి సహోదరుడా, ఒక శ్రమ సంభవించినప్పుడు మన విశ్వాసాన్ని మనము కోల్పోతూ ఉంటాం, అల్ప విశ్వాసులుగా ప్రవర్తిస్తూ ఉంటాం. అధైర్యము, భయము, భీతి అనేది మన హృదయాల్లో కమ్ముకుంటూ ఉంటుంది, ఆవరిస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో చూడండి, ఈమె ఎన్ని విధాలుగా పరీక్షించబడినప్పటికీ దేవునిని విడువలేదు, ఆయన పాదాలు విడువలేదు. చూడండి, ఎంతో తగ్గించుకుంది. అవును ప్రభువా, పిల్లలు తినే రొట్టె ముక్కలు క్రింద పడినప్పుడు ఆ బల్ల కింద కుక్క పిల్లలు కూడా తింటావి కదా. అవును సహోదరి సహోదరుడా, ఈ ఫిబ్రవరి మాసములో ఇటువంటి దీన హృదయం, ఇటువంటి తగ్గింపు కలిగిన మనసు నాకు కూడా అనుగ్రహించవా ప్రభువా. ఎవడు దీనుడై వణుకుచుండునో వానిని నేను దృష్టించుతానంటున్నాడు. చూడండి, ఆమె యొక్క విశ్వాసాన్ని ఆయన గనపరుస్తూ ఉన్నాడు. ఆయన పరీక్షించాడు. ఆమె విశ్వాసము ఏ స్థాయిలో, ఏదో అవసరతను బట్టి వచ్చి ఆమె అవసరాన్ని పొందుకొని వెళ్ళిపోయే స్త్రీ కాదండి. అనేక మంది క్రీస్తు దగ్గరకు వారి కోరికలకు, వారి అవసరతల కొరకు వచ్చి తర్వాత ఆయనను మరచి లోకములో ఏకమై తిరిగిన వారు ఎందరో ఉన్నారు. అటువంటి విశ్వాసాన్ని ఆయన కోరటలేదు. కానీ ఈ కనాను స్త్రీ, అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే, ఆయన మన కోరినట్టే మన యొక్క ఆశలను, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. కానీ మన యొక్క విశ్వాసము విధేయతతో కూడిన విశ్వాసము, తగ్గింపుతో, ఓర్పు, సహనం. అవును, ఇంకా చేయట్లేదేంటి, ఇన్ని రోజులైంది, ఇన్ని నెలలైంది, ఇన్ని సంవత్సరాలైంది. ఎన్నోసార్లు మనము ఈ విధంగా అసహనాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాం. ఆయన అంటున్నాడు, నీవు కోరినట్టే నీకు జరుగును. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందుతుంది. నీవు కోరినట్టే ఈ ఉదయకాలము ఆయన నీ జీవితాల్లో చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ నీ విశ్వాసము గొప్పదిగా ఉందా, అల్పముగా ఉన్నదా, స్వల్పముగా ఉన్నదా? ఏ స్థాయిలో నీ విశ్వాసం ఉన్నది? ఒక శ్రమ, ఒక శోధన, ఒక అవమానం ఎదురైనప్పుడు తగ్గించుకుంటున్నావా? దీనులుగా దేవునిలో మనము కనపడుతూ ఉన్నామా? స్వపరీక్ష చేసుకొని మనము కూడా దేవుని చేత నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు జరుగునుగాక అనిపించుకునే విధంగా సమృద్ధికరమైన దీవెనలను పొందుకుందాం. ఇటు మాటలు ప్రభు మన వెనికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ మాటలు విన్నా నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఈ ఫిబ్రవరి మాసములో తండ్రి మా యొక్క విశ్వాస జీవితాన్ని దినదినము బలపరచమని, వృద్ధి చేయమని, అసహనము, అపనమ్మకము, అల్ప విశ్వాసము ఇంకా ఏ మూలైనా దాగి ఉంటే దానిని దూరపరిచి సమృద్ధికరమైన ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి గొప్ప విశ్వాసంతో దృఢ నిశ్చయత కలిగి నీపై ఆనుకొని జీవించే కృప నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.